అదే RTV app వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
సర్దార్ పాపన్న 375వ జయంతి ఈరోజు భూంపల్లి మండలం హెడ్ క్వార్టర్లో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మన గౌడవ సంఘం అధ్యక్షుడు మన భిక్షపతి గారు, మిగతా గౌడవ సంఘం సోదరులకు అందరికీ, మరి గ్రామ మాజీ మన ఎంపీటీసీ బాలగౌడ్ గారు, మాజీ ఉప సర్పంచ్ ప్రభాకర్ గారు, మాజీ ఎంపీటీసీ నరేష్ గారు, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి గౌడ సోదరులకు అందరికీ, గౌడ ముదిరాజు మన గ్రామస్తులకు అందరికీ కూడా, కుర్మ సోదరులందరికీ కూడా పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. మరి మన వీరెడ్డిపల్లి మాజీ ఎంపీటీసీ బాలమణి గౌడ్ గారు అందరికీ కూడా ఈ కార్యక్రమంలో విజయవంతం చేసిన అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, మరి సర్దార్ పాపన్న అంటే సామాన్యమైన వ్యక్తి కాదు, మరి బడుగు బలహీన వర్గాల కోసం పోరాటం చేసిన వ్యక్తి. మరి ఈరోజు అక్కడ మరి సెక్రటరియట్లో కూడా మరి గౌరవ ముఖ్యమంత్రి గారు మరి భూమి పూజ చేయడం జరుగుతూ ఉన్నది. రవీంద్ర భారతిలో కూడా ఈరోజు ప్రోగ్రాం ఉన్నది 11 గంటలకు. నేను అక్కడ వెళ్ళవలసి ఉండే, కానీ నాకు ఎందుకో ఏమో మా ఈ ప్రాంతంలో ఎక్కడ కూడా సర్దార్ పాపన్న విగ్రహం లేదు. మరి ఆ విగ్రహం మన ఊళ్ళో పెట్టుకున్నాం కనుక తప్పకుండా మనం ఘనంగా నివాళులు అర్పించాలి, ఇక్కడనే ముఖ్యం మన జన్మ ఇచ్చిన గడ్డ అని చెప్పి రావడం జరిగింది. మరి నేను నా యొక్క జన్మ ధన్యంగా భావిస్తూ ఉన్నాను. మరి దుబ్బాక నియోజకవర్గంలో ఎక్కడ కూడా సర్దార్ పాపన్న విగ్రహం లేదు. ఏదైనా మన గ్రామమే రోల్ మోడలు. మరి జ్యోతిరావు పూలే సావిత్రమ్మ విగ్రహాలు కానీ, అంబేద్కర్ విగ్రహం కానీ, మహాత్మా గాంధీ విగ్రహం కానీ, సుభాష్ చంద్రబోస్ విగ్రహం కానీ, అన్ని విగ్రహాలు మరి జాతీయ నాయకులు మరి స్ఫూర్తినిచ్చే విధంగా ఇలా విగ్రహాలు మన గ్రామంలో ఉండడం, మరి అన్ని గ్రామాలకు కూడా మన భూంపల్లి గ్రామం రోల్ మోడల్ కావడం నాకు సంతోషంగా ఉన్నది. ఇంకా కూడా అన్ని విషయాల్లో కూడా మన గ్రామం దినదిన అభివృద్ధి చెంది అన్ని గ్రామాలకు రోల్ మోడల్ కావాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నాను. గ్రామస్తులంతా కూడా మా గౌడ సోదరులు కూడా పూర్తిగా సహకరించి మంచి చౌరస్తాలో పెట్టిండ్రు. గ్రామ పంచాయతీ పెడతామని చెప్పి అంటే కూడా నేను గ్రామ పంచాయతీ మన గ్రామమే చూస్తుంది, 50 గ్రామాల దూరానికి చౌరస్తా పెట్టాలి. ఈ సర్దార్ పాపన్న చౌరస్తాగా నామకరణం చేసినాం, మా గ్రామ పంచాయతీ ఇంతకుముందే తీర్మానం చేసినాం. కనుక ఇంకా కూడా సర్దార్ పాపన్న ఆశయాలు కొనసాగించుకుంటూ ముందుకు పోవాలని చెప్పి అందరికి కూడా నేను తెలియజేస్తూ, సర్దార్ పాపన్న జోహార్, సర్దార్ పాపన్నకు జోహార్, సర్దార్ పాపన్నకు.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటలీ న్యూ అవతార్లో. జస్ట్ 5 సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution. Live TV app voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.